హాయ్ హలో రైతు నేస్తం స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు మనము యాదాద్రి భువనగిరి జిల్లాలోని తుక్కాపుర గ్రామంలో ఉన్నాము. ఈ తుక్కాపుర గ్రామంలో గుండెబోయిన దానయ్య అనేవారు మనకి న్యూ క్యాలిబోర్ మ్యారినో గోల్డ్ ఏరీస్ కంపెనీ వారి ప్రోడక్ట్లు వాడి ఎంతో లాభాన్ని పొందారు. దాని గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి అన్న.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
మన ఎరీస్ కంపెనీ వారి క్యాల్బోర్ మ్యారినో గోల్డ్ వాడడం వలన మీకు ఏ విధంగా అనిపించింది సార్?
మాకు దీనివల్ల మంచిగానే లాభమే అనిపించింది. పిలకలు కూడా అధికంగా వచ్చినాయి. ఇది వేసి 17 రోజులు అవుతుంది నాటేసి.
Okay sir.
దీనివల్ల మంచిగానే ఉంది, రిజల్ట్ మంచిగా ఉంది. కాకుండా మీ ముంగట వేయలేదు, ఆ మళ్ళీ వేరే ఉన్నాయి, ఇవి రెండు మళ్ళీ అలాగే ఉన్నాయి వేసినాయి.
అదే సార్.
పోయినసారి కూడా వాడినా మంచిగా అనిపించింది. మళ్ళీ చూద్దామని చెప్పి ఎక్కువ వేయకుండా ఎకరానికి వేసిన ఈసారి. ఈసారి రిజల్ట్ వచ్చింది. వేయిన దానికి వేసిన దానికి రిజల్ట్ ఉంది.
ఈ న్యూ క్యాలిబర్ మ్యారిన్ గోల్డ్ వేసిన దానికి వేయని దానికి చాలా రిజల్ట్ తేడా ఉంది.
తేడా ఉంది. అవతల అది ఉంది, ఒకసారి అది కూడా చూడండి. అక్కడ ఓరి ఇట్లా చూస్తే కాదు, అగో అది వేయింది.
అది వేయంది, ఇది వేయని పొలము, ఇది వేసిన పొలము. దానికి దీనికి పిలకలు బాగా వచ్చినాయి, మీరు చూసినారు.
ఇంకా మేము పొటాష్ యూరియా ఇంకా దశలు ఏది ముట్టుకోలేదు, ఇది ఒక్కటే వేసి అట్నే ఉన్నాం.
ఇదైతే ఇటు వరకు అయితే చాలా అద్భుతంగా వచ్చినాయి అంటారు పిల్లలు.
మీరు తోటి రైతులందరికీ ఏం చెప్తారు, ఇది వాడమంటారా?
వాడవచ్చు, వాడవచ్చు, కానీ వాళ్ళ దృష్టిలో ఏముందో దాన్ని బట్టి వాళ్ళు వాడుకోవచ్చు. మనల్ని అడిగితే వాడమనే చెప్తాం. దీనివల్ల నష్టమేం లేదు, లాభమే.
పిలకలు అయితే చాలా అద్భుతంగా వచ్చినాయి అంటారు.
ఇంకోటి ఏంటంటే ఇది జల్లి ఆటోమేటిక్గా నీళ్ళు ఇంకిపోవాలి. ఈ వర్షాలు వర్షాలు పడితే దానికి ఎవరు బాధ్యులు కాదు.
కాదు.
అది కూడా వాస్తవమే. ఇది మరి
పిలక రాలేదు అది ఇది అంటే నేను వేసి ఎండగట్టినా వచ్చింది.
ఎక్కడికక్కడ కట్టలు కట్టుకోవాలి, వాటర్ ఇంకిపోవాలి, కొత్త వాటర్ పెట్టుకోవాలి మళ్ళీ.
కట్టలు కట్టుకోవాలి, అంతే అంతే తప్ప ఏ అంగన వాన కొట్టిపోయిన దానికి ఎవడు బాధ్యులు కాదు దానికి.
ఓకే అండి.
ఇప్పుడు
ఓకే, thank you sir. మరి ఓకే, thank you.
ఇది మన యాదాద్రి భువనగిరి జిల్లాలోని గుండెవే దానయ్య గారు చెప్తున్నది. Thank you so much.